గంజాయి మాదక ద్రవ్యాల కట్టడికి ఏపీ ప్రభుత్వ ఈగల్ విభాగం సరికొత్త వ్యూహాన్ని అమలు చేస్తోంది. డ్రగ్స్ కేసుల్లో పట్టుబడితే కేంద్ర ప్రభుత్వం విధాన్ పోర్టల్లోకి పేరు నమోదు చేయడమే కాకుండా సంక్షేమ పథకాలు నిలిపివేస్తామని హెచ్చరికలు జారీ చేసింది. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు ఓ కన్నేసి ఉంచాలని ఈగల్ చీఫ్ రవికృష్ణ సూచిస్తున్నారు. ప్రవర్తనలో తేడా వస్తే వెంటనే ఈగల్ టీంకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ వ్యూహం సత్ఫలితాలు ఇచ్చే అవకాశం ఉందని సర్వత్రా వినిపిస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీరామమూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామమూర్తి, చెప్పండి.
గాయత్రి, రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి అలాగే మాదక ద్రవ్యాలు కూడా పట్టుబడుతున్న పరిస్థితి. ఎక్కడికక్కడే చాలా మంది గంజాయికి మాదక ద్రవ్యాలకి కూడా విచ్చలవిడిగా అలవాటైపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అనేక నేరాలకి ఇవి ఒక కేంద్ర బిందువుగా మారిపోయిన పరిస్థితి. రాష్ట్రంలో ప్రధానంగా గంజాయి ఈ పండిస్తున్న ప్రాంతం చూసినట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని గంజాయి అధికంగా పంట పండిస్తున్న పరిస్థితి. ఇక్కడి నుంచి అనేక రాష్ట్రాలకు కూడా ఎగుమతవుతున్న పరిస్థితి. అలాగే మాదక ద్రవ్యాలు ఇతర రాష్ట్రాల ఇతర దేశాల నుంచి కూడా రాష్ట్రానికి వస్తున్న పరిస్థితి కూడా మనం అనేక సందర్భాల్లో చూస్తున్న పరిస్థితి. ఇతర రాష్ట్రాల నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఈ మాదక ద్రవ్యాలు రాష్ట్రానికి వచ్చి పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ అనేక జరుగుతున్న నేరాల్ని అరికట్టడానికి, అలాగే నేర ప్రవృత్తిని తగ్గించడానికి, అలాగే విద్యార్థుల భవిష్యత్తును మరింతగా ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఆ కూటమి ప్రభుత్వం ఆ కొత్త నిశ్చయంతో ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. దీంట్లో భాగంగా ఈ ఏదైతే గంజాయి మాదక ద్రవ్యాల్ని నియంత్రించడానికి పూర్తి స్థాయిలో అరికట్టడానికి ఇక్కడ ఒక ఈగల్ టీంని, ఈగల్ అనే నా పేరుతోటి ప్రత్యేక విభాగాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి ఇక్కడ మనం చూస్తున్నాం, ఈగల్ విభాగానికి ఒక ప్రత్యేకంగా అధిపతిని రవికృష్ణ అధిపతిని నియమించింది. అలాగే ఎస్పీ నగేష్ బాబుతో పాటు మరికొంతమంది సిబ్బంది దీనికి ప్రత్యేకించి ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే ఈ గంజాయి తాగడాన్ని ఏ విధంగా అరికట్టాలి, ఈ రవాణాని ఏ విధంగా అరికట్టాలి, అధిక మాదక ద్రవ్యాలు సరఫరాను కూడా ఎలా నిఘా పెట్టి దీన్ని అరికట్టాలన్న దాని మీద కూడా ప్రత్యేకించి ఈ ఈగల్ టీం పనిచేస్తుంది. దీనికోసం కొన్ని విధి విధానాలు కూడా పూర్తి స్థాయిలో రూపకల్పన జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఈ గంజాయి తాగడం అనేది ఒక ఫ్యాషన్ కింద మారిపోయింది. అనేక మంది అంటే మామూలు పని వాళ్ళు అంటే కూలీ నాలీ చేసుకునే వాళ్ళే కాకుండా ఇతర ఫ్యాషన్గా తీసుకునే వ్యక్తులే కాకుండా ఇప్పుడు విద్యా సంస్థల్లో కూడా ఒక గంజాయి తాగడం విద్యార్థుల్లో ఒక ఫ్యాషన్గా మొదలైపోయిన పరిస్థితి కూడా చాలా సందర్భాల్లో చాలా ఘటనల్లో పట్టుబడ్డ పరిస్థితుల్లో కూడా చూసిన పరిస్థితి. ఒక గంజాయి కేసులో చూసినట్లయితే ఇంజనీరింగ్ స్టూడెంట్స్, అలాగే ఇతర గ్రాడ్యుయేట్స్ కూడా దొరుకుతున్న పరిస్థితి. పోలీసులు కేసులు నమోదు చేసినప్పుడు వారి గురించి ఆరా తీస్తున్న పరిస్థితిలో మొత్తం ఈ అనేక విద్యా సంస్థల నుంచి పిల్లలు చదువుకుంటున్న వాళ్ళు కూడా ఇందులో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ విద్యా సంస్థల నుంచే ఈ గంజాయి నిర్మూలనకి ఒక ప్రత్యేక కార్యాచరణ చేపట్టాలని చెప్పేసి అదైతే కొత్తగా ఏర్పడిన ఈగల్ విభాగ టీం ఇప్పుడు ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి ఒక ఏదైతే ఈగల్ టీం విభాగ అధిపతి ఉన్నారో రవికృష్ణ నిన్న ఒక ప్రకటన కూడా చేశారు. మీడియా సమావేశంలో కూడా ప్రకటన కూడా చేశారు. ఏదైతే ఇది అమ్మ తాలూకా నుంచి, అమ్మ ఒడి నుంచి దీన్ని అరికట్టడానికి ఏ విధంగా చర్యలు తీసుకోవచ్చో అనేది ఒక సూచన కూడా చేశారు. అయితే పిల్లల్ని పెంచడం, పెద్ద చేయడంలోని, చదివించడంలోని గురువులు అలాగే తల్లిదండ్రులు ప్రధాన భూమిక పోషిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల్లో తండ్రి కంటే తల్లే ఎక్కువగా పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. ఈ నేపథ్యంలో పిల్లల ప్రవర్తనలో ఏదైతే హై స్కూలు ఉన్నత స్థాయిలో కావచ్చు, అలాగే డిగ్రీ కాలేజీలో కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలో కావచ్చు, ఆ పిల్లలు చదువుకుంటున్న పిల్లల్లో ఏదైనా మార్పు కనుక కనిపించినట్లయితే, ఏదైనా మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నట్టు అనుమానం కలిగినా, గంజాయి సేవిస్తున్నట్టు అనుమానం కలిగినా, లేదంటే ఏదైనా తాగుడికి లాంటిది బానిస అయినట్టు తెలిసినా కానీ ఆ తల్లిదండ్రులు వెంటనే తమ దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వటం ద్వారా వారిని ఆ అవసరం నుంచి బయటికి తెప్పించవచ్చు అని చెప్పేసి కూడా ఒక ఈగల్ టీం భావిస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఇవి కేవలం ఈ విధంగా తీస్తే వాళ్ళని బానిసని తీసుకురావటమే కాదు, ఒకవేళ అదే పరిస్థితికి అలవాటు పడిపోతే వారికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్న వ్యవహారం కావచ్చు, అయితే ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్న పరిస్థితి ఉంది. ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇది పోర్టల్లో ఎక్కించిన తర్వాత ఆటోమేటిక్గా సంక్షేమ కార్యక్రమాలు కూడా కట్ అయిపోయి ఆ ఫ్యామిలీకి కట్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా ఆర్థిక ఇబ్బందులు కూడా ఆ కుటుంబం ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ విషయాల్ని ఈ విద్యార్థులు ఎవరైతే విద్యార్థులు ఈ దొడ్డిదారి అది అక్రమ మార్గాల్లో నడిచి ఈ గంజాయి, ఈ మాదక ద్రవ్యాలు సేవించడానికి అలవాటు పడితే వారి భవిష్యత్తులో అంటే ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇంట్లో ఏదైనా ప్రభుత్వం కల్పించే సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేదంటే ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నత విద్యలకి కావచ్చు, ఇలాంటి వాటికి కూడా ఇబ్బంది కలిగే విధంగా ఈ ఈగల్ టీం ఒక కార్యాచరణని రూపొందిస్తుంది. దానివల్ల సత్ఫలితాలు వస్తాయని చెప్పేసి భావిస్తుంది. అంటే అమ్మ ఒడి నుంచే ఈ కార్యక్రమాన్ని కూడా ఒక దిగ్విజయంగా అమలు చేసే విధంగా వెళ్ళాలని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఈ ఈగల్ టీంకి వచ్చింది. ప్రభుత్వం ఆ దిశగా అడుగులేస్తుంది. దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలను కూడా అధికారికంగా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో చూసినట్లయితే ఈ గంజాయి పండించే అంటే దాదాపు 90 మండలాల వరకు ఉంటే అందులో 9 మండలాల్లో గంజాయి సాగు అవుతున్న పరిస్థితి ఉంది. అందులో 360 గ్రామాలకు పైగా గంజాయి సాగు అవుతున్నట్టు గుర్తించారు. అయితే అది క్రమేణా ప్రభుత్వం కసరత్తు చేయడంతో, ప్రభుత్వం ఉక్కుపాదం మోపడంతో గంజాయి సాగు చేస్తున్న విస్తీర్ణాన్ని ఇప్పుడు 176 గ్రామాల వరకు తగ్గించిన పరిస్థితి ఉంది. దీన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్మూలించడం, దానికి సంబంధించి అంటే గంజాయి సాగు చేసే విధానానికి సంబంధించి కొన్ని చర్యలు కూడా అరికట్టడానికి కొన్ని చర్యలు కూడా రూపొందించనున్నారు. దాని మీద కూడా కసరత్తు చేయనున్నారు. ఈ విధంగా మాదక ద్రవ్యాలు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాటి మీద పూర్తి స్థాయి నిఘా పెట్టడం, అవి ఎక్కడ సరఫరా అవుతుంది, ఒకసారి పట్టుబడితే పరిస్థితి ఏంటి, రెండోసారి పట్టుబడితే పరిస్థితి ఏంటి కూడా ఒక కఠినమైన శిక్షలు ఉండేలాగా కూడా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంది. ఏదైనా ఈరోజు చూసినట్లయితే రాష్ట్రంలో ఆ గంజాయి మాదక ద్రవ్యాలు ఆ వినియోగం వినియోగించడం వల్ల కొంతమంది చేస్తున్న చేష్టల వల్ల అలా నేర ప్రవృత్తి పెరుగుతుంది, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, అనేక సందర్భాల్లో ఘర్షణలకు కూడా కేంద్ర బిందువులు అవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్ని నియంత్రించాలన్నా, పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయాలన్నా ఇప్పుడు ఎవరైతే గంజాయికి అలవాటు పడుతున్న పరిస్థితి ఉందో అలవాటు పడ్డ వారిని, అలాగే అలవాటు పడబోతున్న వారిని కూడా పూర్తి స్థాయిలో నిఘా ఉంచి అరికట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. దీనికి ప్రత్యేకంగా ఈగల్ టీంని ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ కొంత దానికి అవసరమైన ఈ విభాగానికి అవసరమైన ఆ సిబ్బందిని కూడా ప్రత్యేకంగా నియమించడం, వారికి అవసరమైన సాంకేతిక పరమైన ఒక టెక్నాలజీని కూడా అందించడం, డ్రోన్ల సహాయంతో వీరు ఎక్కువగా ఎక్కడైతే గంజాయి సేవించడానికి ఎక్కడన్నా మార్గాలు పెట్టుకున్నా, ఎక్కడన్నా ప్లేస్లు పెట్టుకున్నా అక్కడ డ్రోన్ ద్వారా కూడా వాటిని గుర్తించడం, అలాగే డ్రోన్ ద్వారా కూడా సాగు చేస్తున్న ప్రాంతాన్ని గుర్తించడం, అలాగే రవాణా చేస్తున్న ప్రాంతాన్ని కూడా గుర్తించడం, వాటిని నిర్మూలించడం లాంటి ఆ చర్యలకి ఇప్పుడు ఈగల్ టీం ఉక్కుపాదం మోపనుంది. ఈగల్ టీం దీనికి సంబంధించి కసరత్తు మొదలుపెట్టింది. త్వరలోనే దీని ఫలితాలు ఉంటాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి చాలా నిజాయితీగా, చాలా నిక్కచ్చిగా, చాలా నిర్మోహమాటంగా పనిచేసే అధికారుల్ని ఇందులో వేయాలని చెప్పి కూడా భావిస్తుంది. అందులో భాగంగానే ఈ ఈగల్ టీం విభాగాధిపతిగా రవికృష్ణ, అలాగే ఎస్పీగా నగేష్ బాబుతో పాటు మరి కొంతమంది సిబ్బందిని ఇప్పుడు దీంట్లో నియమిస్తున్నారు. మొత్తానికి రాష్ట్రంలో గంజాయి, మాదక ద్రవ్యాలు, అలాగే ఇతర ఏదైనా సరే మత్తు పదార్థాలకు సంబంధించి ఏది ఇక్కడ సరఫరా జరుగుతున్నా, ఎవరైనా అలవాటు పడుతున్నా, ఏదన్నా ఇంజనీరింగ్ కాలేజీ కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, ఇతర విద్యా సంస్థల్లో కావచ్చు, ఈ మా గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ సరఫరా అవుతున్నట్టు తెలిస్తే పిల్లల ద్వారా తెలుసుకోవటం, అలాగే పిల్లల్లోని ఇతరు పిల్లలు పాడవకుండా ఉండడం, పాడవకుండా కాపాడడం, అలాగే కాలేజీలో జరుగుతున్న ఘటనల మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడం, అక్కడి నుంచే సమాచారం తెప్పించుకుని ఆ పిల్లల్ని కంట్రోల్ చేయటం, దానికి సంబంధించి మొత్తం అమ్మ కిందనే దీన్ని తీసుకురావ దీన్ని ఒక కంట్రోల్ తీసుకురావడం కూడా అవకాశం ఉందని చెప్పి కూడా ఈగల్ టీం భావిస్తున్న పరిస్థితి ఉంది. Gayatri.
Right, thank you Sriramamurthy.